గోదారోళ్ళంటే మర్యాద, మర్యాద అంటే గోదారోళ్ళు అన్నంతలా ఉంటుంది. కొత్త అల్లుళ్ళు అత్తింటికి వస్తే మర్యాదలు మామూలుగా ఉండవు. కొత్తల్లుడికి నచ్చిన వంటలతో పాటు వెరైటీ వంటకాలు చేసి పెడతారు. వద్దన్నా కొసరి కొసరి వడ్డిస్తారు. కొత్త జంటను పక్కపక్కన కూర్చోబెట్టి భోజనం పెడతారు. వెరైటీ వంటకాలు తినే వరకు వదిలిపెట్టరు. కొత్త అల్లుళ్ళు అత్తింటికి చేరుకునే సమయం నుండి వెళ్లిపోయే వరకు ఈ మర్యాదలు కొనసాగుతాయి. ఆషాఢం ముగిసిన తర్వాత తొలిసారి ఇంటికి వచ్చిన అల్లుడికి వంద రకాల పిండి వంటలు చేసి పెట్టారు అత్తామామలు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం తామరాడ గ్రామానికి చెందిన రత్నకుమారికి, కాకినాడకు చెందిన రవితేజకు గతేడాది సెప్టెంబర్లో వివాహం జరిగింది. వివాహమై ఆషాఢమాసం ముగిసిన తర్వాత తొలిసారిగా అత్తవారింటికి వచ్చిన అల్లుడికి అత్తామామలు వంద రకాల పిండి వంటలతో భోజన ఏర్పాట్లు చేశారు. అత్తగారు వంద రకాల పిండి వంటలు చేయటం పట్ల అల్లుడు రవితేజ ఆనందం వ్యక్తం చేశాడు.